ఛానల్ కూడా కొట్టండి, సెర్చ్ చేయండి యూట్యూబ్లో.
పరిశుద్ధ స్వరం కదా, మౌంట్ ఆలివ్ హోలీ చర్చ్ అని కొట్టు.
కొట్టండి, అదే కొట్టండి, మౌంట్
తాడేపల్లిగూడెం.
ఎందుకు వస్తుంది
మౌంట్ ఆలివ్ హోలీ చర్చ్ అని కొడుతుంటే ఎక్కడెక్కడో వస్తున్నాయి ఆఫ్రికాలో.
వస్తాయి వస్తాయి వస్తాయి.
మౌంట్ ఆలివ్ హోలీ చర్చ్.
అంతేలే, అది కొట్టండి, అదే కొట్టేయండి, అది కొట్టేయండి, చెప్తాను ఒక నిమిషం.
ఇదే ఇదే ఇదే.
ఇదేనాది? ఇది కాదనుకుంటానే, ఇది కాదు, మీరు ఛానల్ వేరేది పెట్టారు,
ఇది చూడండి, మౌంట్ ఆలివ్ హోలీ చర్చ్ ministry.
Ministry అది.
అది వేరు.
ఇది ఇది వన్ థర్టీ ఫైవ్ ఉంది. ఇది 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 కూడా మన ఛానలే.
కాదు ఫస్ట్ గారు
ఈ అకౌంట్ ఏమన్నా షేర్ చేయడం ఉంటుందా అయ్యగారు?
చెప్తా, చేపిస్తాను.
ప్రొఫైల్.